తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ ఒక చిన్న విన్నపం. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు కులానికో, ఒక మతానికో, ఒక సామాజిక వర్గానికో ఆయన లీడర్ అయితే కాదు. నేను ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నది కాబట్టి కొంచెం ఫ్రాంక్గా మాట్లాడాల్సిన విషయాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఒక లీడర్ అనేవాడు ఒకే సమాజానికి లీడర్ అయితే వాడు లీడర్ అయితే కాదు.
నిన్న కమ్మ సంఘంలో మాట్లాడిన వాళ్ళు మీరు మాట్లాడద్దండి, పొద్దు వేరే వాళ్ళతోనే మాట్లాడచ్చు.
ఇక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు, ఇక్కడ బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, అందరినీ కలుపుకొని ముందుకు తీసుకొని పోయే వాళ్ళే లీడర్ అనేవాడు అందరికీ జనాల్లో గుర్తుకుంటాడు.
నువ్వు మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు. ఉండోరు అజీజు.
ఈడ ఇంకోటి ఏమంటే గతంలో ప్రభాకర్ చౌదరి గారు ఇది ఒక ఫ్యాక్టరీ అని చెప్పాలి. ఎందుకంటే ఆయన దగ్గర రాజకీయాలు నేర్చుకొని ఎంతో మంది పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది రాజకీయ భవిష్యత్తు కూడా కల్పించిన వాళ్ళు ఉన్నారు. బహుశా అప్పటికి నేను ఇంకా చిన్న పిల్లోనే ఉండొచ్చు ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు కూడా. ఈరోజు ఆయన దగ్గర రాజకీయాలు చేసుకొని అందరూ ఇది ఆయన మీద తొడలు కొట్టే వాళ్ళుగా తయారవుతారు. నిజమా కదా చెప్పండి? చాలామంది నేనైతే తక్కువ అనుకో, ఆయన దగ్గరికి నాకే అంత సంబంధాలు అయితే లేవు. కానీ నేను కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం తోడుకుంటాను. ఎవరైనా కానీ ఒకరు వ్యక్తిని నమ్మిన తర్వాత కష్టాలు అయితే తోడుకుంటా. మోసం చేసిన వ్యక్తులను కూడా నేను ఎవరిని వదిలిపెట్టే వ్యక్తిని అయితే కాదు. నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈరోజు ఇతని ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు మన కాలనీలో ఓ చోట మోటా లీడర్ ఉంటాడు. సపోజ్ ఇక్కడ ఎంతోమంది మాజీ కార్పొరేటర్లు ఉన్నారు, నేను కూడా కార్పొరేటర్ కాబట్టి చెప్తున్నా. ఏదన్నా సమస్య వచ్చింది అనుకో, నాకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, అన్న లైట్ పడలేదన్నా, చా ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థం కాలేదు, అధికారులు చెప్తే వేయలేదు, కాలువ క్లీన్ చేయలేదు, పందులు ఎక్కువ ఉన్నాయి, ఇట్లా రకరకాలు చెప్తాడు. అప్పుడు మనం ఏం చేస్తాము, మనకి పైన ఉండే లీడరు అంటే కొంచెం అధికారులు వినకపోవచ్చు, వినకపోవచ్చు వినకపోతే అప్పుడు ఏం చేస్తాము, పైన ఉండే అధికారులు ఇప్పుడు ఏం చేస్తాము, ఇప్పుడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ఓ మెసేజ్ పెట్టడము, లేకపోతే ఫోన్ చేయడము చెప్పుకుంటే అంటాం. అప్పుడు ఏమవుతుంది, ఆ డివిజన్ ప్రజలకి ఆ కష్టాలు పడే వ్యక్తి గుర్తుకొస్తాడు. అంటే ఓ మహేష్ అయితే మనకు ఉంటే గుర్తు పెట్టుకొని మనకి ఏదన్నా కానీ పని చేస్తాడు అనే ఆలోచన అనేది ఉంటుంది. ఒక డివిజన్కి ఒక కార్పొరేటర్ కావచ్చు, ఒక నాయకునిగా కావచ్చు. ఈరోజు ఈ అనంతపురంలో ఏ సమస్య వచ్చినా కూడా మాకు చేస్తాడు, ఏదన్నా కానీ రోడ్డు కానీ క్రిటికల్గా ఉన్నా కానీ అది ఏదన్నా మాట ఇస్తే మాట ప్రకారంగా నిలబడతాడు, అది ఎంత దూరమైనా పోతాడు, ఏమైనా చేస్తాడు అనేది ఉంది. గతంలో పాత రోడ్డు పగలగొట్టలేదు, వెడల్పు చేయలేదు అని ఊరికనే ఆయన మీద ఇది ఉన్నాయి. గతంలో నేను కూడా మైక్ పట్టుకొని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది ఎట్లుంటుందంటే ఒక మనిషి ఒక మనిషి కలిసేంత వరకు లేదా ఆయన యొక్క గుణాలు తెలిసేంత వరకు, నా యొక్క గుణాలు తెలిసేంత వరకు ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది కొందరు ఉంటాడంట. బ్రోకర్లు ఉంటారు కొందరు, మీకు తెలీదు, వాస్తవాలు చెప్తున్నాడు. ఈ బ్రోకర్ల మాటలు ఎలా ఉంటాయంటే మనకు తెలియదు అనమాట. ఇప్పుడు జస్ట్ మీకే చూస్తుంటారు మార్కెట్లో కానీ ఏదన్నా కానీ మనం వస్తువు కొనేటప్పుడు కానీ బ్రోకర్లు పిలిచబోతుంటాడు. ఒక గొర్రెలు ఒక ఎద్దు కొనేటప్పుడు ఆయన ఇన్ని లీటర్లు పాలిస్తుంది, అన్ని లీటర్లు పాలిస్తుంది అట. అది తీసుకొని పోయి కొనుక్కున్న తర్వాత పిండేటప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. ఈ మాటలు ఎలా ఉంటాయంటే రాజకీయాల్లో చాలా వరకు ఎలక్షన్ టైంలో తీయని మాటలు చెప్పి మోసం చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. నేను ఏడు ఏడు ఎనిమిది ఎలక్షన్లు చూసిన, ఎమ్మెల్యే ఎలక్షన్లు చాలా ఎలక్షన్లు చూసినా, చాలామంది లీడర్లు కూడా చూసినా, చాలా మెంటాలిటీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ మెంటాలిటీ ఉంటారు. కొంతమంది నాగ్గా చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది కఠినంగా చెప్తాడు, కొందరు ఉన్నట్లు ఉన్నట్లు చెప్తాడు. అయితే అవుతుందంటాడు, లేదు లేదంటాడు, లేకపోతే ఇది రాంగ్ అనే వాళ్ళు కూడా ఉంటాడు. కొంతమంది తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పకూడదు అనే వాళ్ళు కూడా ఉంటాడు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వర్ వర్గాలకు అనేవాళ్ళు ఉంటారు అనమాట. కొంతమంది మాటలు వేరే ఉంటాయి, చేతులు వేరే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. ఇది ఎందుకంటే మీలో భవిష్యత్తులో చాలామంది లీడర్గా ఎదగాలనుకునే వాళ్ళు, లేకపోతే ఈ లీడర్ యొక్క లక్షణాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు దాదాపు ఇతను చైర్మన్గా ఉన్నప్పటి నుంచి ఇక్కడంతా ఇతని దగ్గర పాఠాలు నేర్చుకునే వాళ్ళే ఎక్కువ. బహుశా ఇతను మంచితనమే ఇతనికి శాపమేమో అని నేను అనుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఇది ఈరోజు నేను మాట్లాడాలా అనేది ఇంకోటి ఇంకోటి అని కాదు, కానీ ఎప్పుడైతే లీడర్ కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉంటే ఆ విలువ వేరు. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాము, ఇతను టికెట్ వచ్చేంత వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క నాటకాలు. ఇప్పుడు మామూలుగా ఫోటోలకి మనం ముందు పడాలి ముందు పడాలని చాలామంది నేను చూసిన. ఫోటోలు అంటే ఇప్పుడు మాకైతే చూసి చూసి చాలా అయిపోయింది కాబట్టి చంద్రబాబు నాయుడు వాళ్ళని కానీ వీళ్ళని చూసి చాలా అయిపోయింది కాబట్టి అయ్యో ఉండిలబ్బా ఏడ నూకేశారని వెనకలు ఉంటాము. కొంతమంది కొత్త మోజు ఫోటోలకు ముందు పడే వాళ్ళని చూసినాం. కానీ వాస్తవంగా అంటే ఎలక్షన్లో బూతుల్లో నా బూతుల్లో మెజార్టీ వస్తే చాలు అనే దానికి మనం పోటీ పడాలి. ఇది అంత ఆషామాషి అయితే కాదు. ఎందుకంటే జనాల్లో ఒక్కొక్కరు ఇప్పుడు నేను నా డివిజన్లో ఎవరు టీడీపీ ఎవరు వైఎస్ఆర్ వాళ్ళని ఎలా మనం బ్రెయిన్ వాష్ చేసుకొని ఎలా ఓట్లు వేపిల్లా. నేను నా ఎలక్షన్లు నిజం చెప్పాలంటే ముప్పై వేలు రూపాయలు ఎలక్షన్కి వచ్చినది, ఐదు వేల ఓట్లు ఉన్నాయి నా ఏరియాలో. నేను అంతకుముందు నేను చిన్నప్పటి నుంచి పాలాపురం చేస్తాను కాబట్టి ఇండ్లు టచ్ కాబట్టి అందరి అభిప్రాయాలు తెలుసు కాబట్టి నేను కూడా అంతే ఎలక్షన్లో పోయినప్పుడు నా ఫస్ట్ బీఫార్మ్ ఇస్తామని ఎవరు చెప్పలే నాకు. వాస్తవంగా అంటే అప్పుడు కూడా రకరకాల, ఎందుకంటే మనం ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టాలి ఇట్లాంటివన్నీ మనకు తెలియదు అనమాట. మనం ఏదో పార్టీకి అప్పటికి నేను పన్నెండేళ్ళు పని చేసినాను కాబట్టి ఆ ధైర్యం అనమాట.
ఎందుకంటే నేను పని చేసినా నాకెందుకు ఈడు అని. అదే నేను ఎప్పుడైతే అనుకునే ఆ క్షణాలు ఇప్పుడు ఈడ గుర్తుకొస్తున్నాయి నాకు. ఈయన కష్టపడినాడు కాబట్టి నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు పార్టీ నాకెందుకు టికెట్ ఇయ్యదు అనేది. ఆ రోజు నేను పార్టీకి నేను నామినేషన్ చేసిన తర్వాత ఏడు తులు ఎనిమిది తులు సర్వే చేసినాడు. ఒక అతనికి ముప్పై లక్షలు ఖర్చు పెడతాను, నా కార్పొరేటర్ టికెట్ ఏంటంటే పోయింటే, ఆ తర్వాత సర్వే చేసిన తర్వాత లాస్ట్లో నాకు బీ ఫారం అనేది ఇచ్చినాడు. ఇతను పన్నెండు గంటల కాడ అయితే నాకు ఫోన్ చేసి చెప్పినాడు. అప్పుడు కరాటి భాస్కర్ ఉండ, కరాటి భాస్కర్ తర్వాత ఇతను ఫోన్ చేసినాడు, బివి వెంకట్రాముడు మళ్ళీ ఫోన్ చేసినాడు. అప్పుడు జయరామ్ నాయుడు అనే వ్యక్తి ఒక అతను ఉండ, ప్రస్తుతానికి వైఎస్ఆర్లో ఉన్నాడు, అతను కూడా ఫోన్ చేసి చెప్పిండు. ఇవన్నీ ఎట్లంటే అంటే ఈ కష్ట సుఖాల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఉంటామో ఎవరైతే ఇది చేస్తామో అవే గుర్తుకుంటాయి. అట్లా అని చెప్పి మనల్ని వాడుకొని మోసం చేసిన వాళ్ళని కూడా జీవితాంతం కూడా అనేది వదిలిపెట్టారు అనమాట. ఆ తర్వాత నేనేం చేసినానంటే నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇంటింటికి పోయి ఓటర్ దగ్గర ఒకటే మాట అని చెప్పేసిన, నేనైతే మీకు డబ్బులు అయితే ఇవ్వలేను, మీకు బుద్ధి పడితే ఓటేయండి, మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా నేను పలుకుతా పని చేస్తాను. అదేవిధంగా నేను కొట్లాడు మా అభివృద్ధి పనుల కోసం మేము కొట్లాడినాం, కానీ మా ఇంట్లో మేము మా వాళ్ళతో మేము కొట్లాడి ఇది చేసి, ఎందుకంటే యాభై డివిజన్లు ఉంటాయి, యాభై కోట్లు ఉన్నప్పుడు అందరికీ సరి సమానం అనేది ఒకటి ఉంటుంది. అది కొందరు కొందరు డివిజన్లో సమస్యలు ఎక్కువ ఉన్నప్పుడు ఇది ఎవరైతే కొట్లాడతారో వాళ్ళకే ఎక్కువ వస్తుంది అనే ఆశ అనేది కూడా ఉంటుంది. అది అభివృద్ధి చేయాలా డెవలప్మెంట్ చేయాలా అనేది ఎక్కువ భావన ఉంటుంది కాబట్టి ఫైట్ చేస్తారు. అదేం వాళ్ళు వ్యక్తిగతంగా వా ఇప్పుడు ఇతను కూడా కొట్లాడినాడు, ఇప్పుడు పాతూరు రోడ్లు ఇది చేయాలా అది చేయాలని కొట్లాడినాడు, వేరే వాళ్ళు కొట్లాడు. కానీ ఇతనేమన్నాడు, అక్కడ ఉండే వాళ్ళకి డబ్బులు ఇచ్చి న్యాయం చేసి పగలగొట్టమన్నాడు. అది తప్పేం కాదే, అది వాస్తవంగా అంటే తప్పేం కాదు. ఇప్పుడు నేను నష్టపోయేటప్పుడు నాకు న్యాయం చేసేసి కొట్టమన్నాడు, అది రైట్. ఇప్పుడు ఇప్పుడు మనం చూసినాం హైవేలో ఇప్పుడు రోడ్లు వేసినారు కదా అనంతపురంలో, ఎంత వంకటింగర్గా ఉన్నాయో. అది ఇంకోటి ఏమంటే ఇక్కడ వీళ్ళది తీసుకొని వచ్చి లోకల్ ఎమ్మెల్యే తీసుకొని వచ్చి డబ్బులు ఏం పెట్టింది ఏం కాదు, కేంద్ర ప్రభుత్వం కేంద్ర నిధులు గతంలో శాంక్షన్ చేసినట్టువే. మా జేఎన్టీ కాలేజ్ రోడ్డు ఉంది, అక్కడ డివైడర్లు నేను అప్పుడు థర్టీన్ ఫోర్టీన్ ఫైనాన్స్లో మేము శాంక్షన్ చేసినాం. మా పీరియడ్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఆ ఫండ్ వచ్చిన తర్వాత ఎట్లా రోడ్డు వేయాలి కాబట్టి వేసినాడు, కానీ పేరు మాత్రం వేరే వాళ్ళకి వస్తుంది. కానీ అది ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే మీరు ఒకటి ఆలోచించాల్సింది ఏమంటే ఇక్కడ గతంలో మనం ఎంత కష్టపడినాం అనేది ఈ రోజు జనాల్లో తీసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మాజీ కార్పొరేటర్లు ఏమేం చేసినాము, ఏం కథ, ఎవరు ఎట్లా ఎట్లా చేసినాము అనేది ప్రజల్లో తీసుకొని పోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎక్కడికి పోదు, మనకి తిరిగి టీటీ టీడీపీ టికెట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరు అనుకుంటున్నారు రెండు వేల పద్నాలుగులో ఒక వ్యక్తికి కన్ఫామ్ అయి పేపర్కి వచ్చినప్పుడు తెల్లారుజాము మూడు గంటలకి బీఫారం ఎట్లొచ్చిందో ఇది కూడా అట్లే వస్తుంది. నాకైతే నమ్మకం ఉంది. మీ అందరికీ నమ్మకం ఉందా లేదా? మీకందరికీ ఉందా లేదా? గట్టిగా ఆ ధైర్యం ఉంటే చాలు, తిరిగి ఎప్పుడైనా వస్తుంది.